ఊబర్ క్యాబ్స్ డ్రైవర్స్కి జీరో కమిషన్ రాబోతుంది. ఎప్పుడు వస్తుంది, దాని ప్రొసీజర్ ఏంటి, అది ఎలా పనిచేస్తుంది, దానికి ఉన్న టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి, ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసేయండి.
Zombie Apocalypse.
Hi, నా పేరు బిఎన్ రాజ్, మీరు చూస్తున్నారు B N Raj official. Welcome to my channel. Guys, Uber cab డ్రైవర్లకి గుడ్ న్యూస్. ఈ మంత్లో అంటే July eighth two thousand twenty four నుండి ఏదైతే ఎక్సెల్ బుకింగ్స్ ఉన్నాయో వాటికి కంప్లీట్గా జీరో పర్సెంట్ కమిషన్ స్టార్ట్ అవుతుంది. ఇది అఫీషియల్గా ఊబర్ అనౌన్స్ చేసింది. బైక్ ఎలాగైతే జీరో కమిషన్ చేసి ప్లాట్ఫామ్ ఛార్జెస్ థర్టీ రూపీస్ ఎలాగైతే చేశారో, దీంట్లో కార్ ఎక్సెల్ బుకింగ్స్ వరకు జీరో కమిషన్ చేసేసారు. ప్లాట్ఫామ్ ఛార్జెస్ వచ్చేసి one eighty nine rupees per day. మీరు టూ థౌజండ్ చేసినా, త్రీ థౌజండ్ చేసినా, ఫైవ్ థౌజండ్ ఎర్నింగ్ చేసినా ప్లాట్ఫామ్ ఛార్జెస్ మాత్రం వన్ ఎయిటీ నైన్ మాత్రమే. మీరు ఊబర్లో ఎక్సెల్ రైడ్ చేసినప్పుడు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ రైడ్ చేసినప్పుడు మీ వాలెట్ నుంచి వన్ ఎయిటీ నైన్ రూపీస్ అనేది కట్ అవ్వడం జరుగుతుంది. ఇది నెక్స్ట్ డే మీకు కట్ చేస్తారు. కండిషన్స్ ఏంటి అంటే ఇది ఓన్లీ ఊబర్ ఎక్సెల్ బుకింగ్స్కి మాత్రమే అప్లై అవుతుంది. ఊబర్ గో, ఊబర్ సెడాన్కి ఇంకా అప్డేట్ అయితే రాలేదు. సో ఊబర్ ఎక్సెల్కి మాత్రమే ఇది అప్లై అవుతుంది. ఇది పాయింట్ నెంబర్ వన్. రెండో పాయింట్ ఏంటంటే ఇది ఓన్లీ సిటీ వరకు మాత్రమే అప్లై అవుతుంది. రెంటల్ బుకింగ్కి అలాగే ఇంటర్సిటీ బుకింగ్కి వీటికి మాత్రం పర్సంటేజ్ కౌంట్ అవుతుంది. మీకు జీరో పర్సెంట్ కమిషన్ ఇచ్చింది మాత్రం సిటీ ఎక్సెల్ బుకింగ్కి మాత్రమే. ఎప్పటి వరకు ఉండొచ్చు, అది లైఫ్ లాంగ్ ఇదే ఉంటుందని లేదు, అవసరానికి తగ్గట్టు వాళ్ళు మార్చుకుంటూ ఉంటారు. సో ఈ పాయింట్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఊబర్ ఎక్సెల్ ట్రిప్ నడిపిస్తున్న డ్రైవర్స్ మ్యాక్సిమం లోకల్ ట్రిప్ చేసుకొని మంచిగా ఎర్నింగ్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. ఈ వీడియో ద్వారా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. నమస్తే.